హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Avideshyamala. మనలో చాలామందికి కొన్ని కొన్నిసార్లు నెగిటివ్ థింకింగ్ వచ్చేస్తూ ఉండిద్ది. సో ఆ నెగిటివ్ థింకింగ్ వచ్చేటప్పుడు మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు కూడా అట్లానే మాట్లాడుతున్నారు అనుకోండి, ఈ పని నువ్వు చేయలేవు, అది నువ్వు సాధించలేవు, లేకపోతే నీ వల్ల కాదు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే మనకేమైద్ది, ఆటోమేటిక్గా మనం అది చెయ్యలేము అని చెప్పి మన మైండ్లో ఫిక్స్ అయిపోతుంది అది. సో ఎప్పుడైనా సరే మనం పాజిటివ్గా ఆలోచిస్తే హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అయినా మనం అనుకున్న పని సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉండిద్ది. అట్లా కాకుండా మనం ఫస్ట్ నుంచి నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఆ పని అనేది పూర్తవ్వదు. సో ఎప్పుడు కూడా మనం పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండాలి. అలానే మన చుట్టూ ఉండే వాళ్ళని కూడా కొంచెం పాజిటివ్ థింకింగ్ చేసే వాళ్ళని మనం మాట్లాడడం మంచిది. ఎందుకంటా అంటే ఆరు నెలలు సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారంట. సో ఎప్పుడైనా సరే మన పక్కన ఎప్పుడు మీ వల్ల కాదు, మిమ్మల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉన్నంత కాలం కూడా మీరు ఒక స్టెప్ ముందుకు వేయలేరు, ఏదైనా చెయ్యాలనుకున్నది చేయలేరు. అట్లా మీరు చుట్టుపక్కల ఉండే మనుషుల్ని కూడా మనం ఎట్లాంటి వాళ్ళని చూజ్ చేసుకోవాలనేది మన చేతుల్లోనే ఉంటుంది. సో ఎప్పుడైనా సరే మనం మన చుట్టూ పరిసరాల్లో కూడా కొంచెం పాజిటివ్ ఎనర్జీ వచ్చేవి ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనకి మైండ్కి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. దానికోసం మనం ఇంట్లో అయితే ఏం చేస్తూ ఉంటాం, వీక్లీ వన్స్ హౌస్ క్లీనింగ్ కావచ్చు, లేకపోతే గడపకు పసుపు కుంకుమ రాసుకోవడం కానివ్వండి, ఇంకా ఏదైనా సరే ఉప్పుతోటి ఉప్పు పరిహారాలు చేసుకోవడం, ఇవన్నీ కూడా మనం ఎందుకు చేస్తున్నాము, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోవాలి, లేదు అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉండాలి. సో నెగిటివ్ ఎనర్జీ మీన్స్ ఏదో ఎక్కడి నుంచో వచ్చేస్తుందని కాదు. సో ఒక వాతావరణం అనేది క్లియర్గా ఇప్పుడు ఇవన్నీ పెట్టిన తర్వాత చూసేదానికి, ఇవేమీ లేనప్పుడు మనం చూసేదానికి మనకి డిఫరెన్స్ అనేది చక్కగా తెలుస్తుంది. ఏదైనా ఒకటి చక్కగా కనిపిస్తుంది అనుకోండి, మైండ్కి చాలా రిలీఫ్ అనేది వచ్చింది. అట్లా కాకుండా చిందరవందరగా ఇంట్లో ఉండే వస్తువులన్నీ కూడా ఒక చోట లేకుండా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉన్నాం అనుకోండి, అప్పుడు ఏమనిపించింది, మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతాం. సో మన చుట్టూ ఉండే పరిసరాలను ఏ విధంగా క్లీన్ చేసుకుంటామో, ఇంట్లో ఉండే డస్ట్ కానీ దుమ్ము వీటన్నిటిని ఎట్లా బయటికి పంపించేస్తామో, అదేవిధంగా మన మైండ్లో ఉన్న నెగిటివ్ థింకింగ్ని, నెగిటివ్ ఆలోచనల్ని, అట్లాంటి ఆలోచనలు క్రియేట్ చేసే పర్సన్స్ని మన దగ్గరికి రానివ్వకూడదు. ఎప్పటికప్పుడు ఇంటిని క్లీన్ చేసుకుంటున్నట్టే మన మైండ్ని కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అట్లాంటి థాట్స్ని బయటకు పంపించేసేయాలి. రేపేమవుతుందో అనే ఆలోచనతోటి ఈరోజు ముందుకెళ్లకుండా ఉంటాం, రేపటి గురించి ఆలోచిస్తూ ఉంటాం, ఈ రోజుని ఆనందించలేం, ఏమైపోయిద్దో ఏమైపోయిద్దో అని. చాలా వరకు అట్లాంటి ఒక థింకింగ్ అనేది మన మైండ్ని చాలా చాలా డిస్టర్బ్ చేస్తుందండి. అలాంటి ఆలోచనలన్నీ దగ్గరికి రానివ్వద్దు. అదేవిధంగా అట్లా ఆలోచనలు క్రియేట్ చేసే పర్సన్స్ని ఇప్పుడు ఇంట్లో ఒకసారి ఒకటికి పదిసార్లు ఆ పని అవ్వదు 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 అన్నారనుకోండి, ఖచ్చితంగా అది జరగదు. అవుతుంది అని అనే యాటిట్యూడ్తో మనం ఉన్నామనుకోండి, అవ్వనే కూడా సక్సెస్ అవుతాం. అట్లా ఫస్ట్ మన మైండ్ని క్లీన్ చేసుకోవాలి.
అంతేనండి నేను చెప్పే సజెషన్ అయితే. మనం ఎప్పుడైనా సరే ఒక పీస్ఫుల్ వాతావరణం మన చుట్టూ ఉండిద్దో అదే మన మైండ్లో రిక్రియేట్ అవుతూ ఉండిద్ది. ఎప్పుడైనా సరే చూసుకోండి కావాలంటే మీరు వీక్లీ వన్స్ ఇంటినంతా నీట్గా పెట్టుకొని ఉండేదానికి, అదంతా లేకుండా ఎలా పడితే అలా ఉండేదానికి డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. అట్లా మనం ఇంటిని ఎంత క్లీన్గా అయితే ఉంచుకుంటామో మన మైండ్ని కూడా అంతే క్లీన్గా ఉంచుకోవాలి. మన వల్ల అవుతుందా అవ్వదా అనేది సెకండరీ థింగ్ అండి, దాన్ని తీసి పక్కన పెట్టేసేయండి. అసలు మనం ఫస్ట్ సాధించలేమని చెప్పి మనంతట మనమే ఫిక్స్ అయిపోయామనుకోండి, అసలు అవ్వే పని కూడా జరగదనమాట. సో మనల్ని మనం చేంజ్ చేసుకుంటూ ఉండాలి అలాంటి సిచ్యువేషన్లో. ఇప్పుడు ఫ్లవర్స్ కానివ్వండి, లేక సన్సెట్, అట్లా మనం ఒక బర్డ్స్ని వీటన్నిటిని చూస్తుంటే కొంచెం రిలీఫ్ దొరికిద్ది. మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా సరే కొన్ని కొన్నిటిని చూడడం వల్ల మన మైండ్కి రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఆ విధంగా మీకు స్ట్రెస్ బూస్టర్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీరు సెలెక్ట్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.